బ్రేకింగ్లో చూస్తున్నాం. ఉగ్రవాదానికి మద్దతిస్తూ దాన్ని పెంచి పోషిస్తోన్న పాకిస్తాన్పై ప్రధాని మోడీ ఆగ్రహం వ్యక్తం చేశారు. జమ్మూ కశ్మీర్ పహల్గాంలో ఇటీవల జరిగిన ఉగ్రదాడిని ఖండించడంలో భారతదేశానికి మద్దతుగా నిలిచిన దేశాలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. బ్రెజిల్లో జరిగిన బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశంలో ప్రధాని మోడీ ప్రసంగించారు. పాక్ ఉగ్రవాద మద్దతుదారని, భారత్ ఉగ్రవాద బాధిత దేశమని, ఈ రెండింటినీ ఒకే త్రాసులో తూకం వేయలేమని మోడీ తెలిపారు.
लूला उनसे मिले हैं। ये गर्मजोशी, मुस्कुराहट,
పాకిస్తాన్ తన గడ్డపై ఉగ్రవాదులకు ఆశ్రయం ఇవ్వడం ద్వారా ఉగ్రవాదాన్ని ఎలా విస్తరిస్తోందో స్పష్టమైన ఆధారాలతో భారత్ పదేళ్లుగా చూపిస్తోందన్నారు మోడీ. ఉగ్రవాదంపై జరుగుతున్న పోరాటానికి సహకారం మరింత బలోపేతం కావాలని కోరుకుంటున్నామని, అంతర్జాతీయ ఉగ్రవాదంపై సమగ్ర ఒప్పందాన్ని త్వరగా ఖరారు చేసి ఆమోదించాలని పిలుపునిస్తున్నామని బ్రిక్స్ నేతలు తెలిపారు.
सहृदय जुड़ते हुए।
ఉగ్రవాదానికి మద్దతిస్తూ దాన్ని పెంచి పోషిస్తోన్న పాకిస్తాన్పై ప్రధాని మోడీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ breaking news చూస్తున్నాం. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో ఇటీవల జరిగిన ఉగ్రదాడిని ఖండించడంలో భారతదేశానికి మద్దతుగా నిలిచిన దేశాలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. బ్రెజిల్లో జరిగిన బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశంలో ప్రధాని మోడీ ప్రసంగించారు. పాక్ ఉగ్రవాద మద్దతుదారని, భారత్ ఉగ్రవాద బాధిత దేశమని, రెండింటినీ ఒకే త్రాసులో తూకం వేయలేమని మోడీ వెల్లడించారు. పాకిస్తాన్ తన గడ్డపై ఉగ్రవాదులకు ఆశ్రయం ఇవ్వడం ద్వారా ఉగ్రవాదాన్ని ఎలా విస్తరిస్తోందో స్పష్టమైన ఆధారాలతో భారత్ పదేళ్లుగా చూపిస్తోందన్నారు మోడీ. ఉగ్రవాదంపై జరుగుతున్న పోరాటానికి సహకారం మరింత బలోపేతం కావాలని కోరుకుంటున్నామని, అంతర్జాతీయ ఉగ్రవాదంపై సమగ్ర ఒప్పందాన్ని త్వరగా ఖరారు చేసి ఆమోదించాలని పిలుపునిస్తున్నామని బ్రిక్స్ నేతలు తెలిపారు. అమెరికాలో రిపబ్లికన్ పార్టీ ఘన విజయం సాధించింది. పరిపాలన సజావుగా సాగిపోతోంది. మరోవైపు డెమోక్రాట్లు తమ ప్రాబల్యం కోల్పోతున్నారు. అయినప్పటికీ అమెరికా రాజకీయ వ్యవస్థ ఈ రెండు పార్టీలకు అనుకూలంగా ఉంది. ఈ తరుణంలో మూడో పార్టీ ఏర్పాటు అనేది అసంబద్ధమైన చర్య అని, మూడో పార్టీ అమెరికా చరిత్రలో ఎప్పుడూ విజయవంతం కాలేదని ట్రంప్ చెబుతున్నారు.
Elon Musk starting a third party.
I think it's ridiculous to start a third party. We have a, a tremendous success with the Republican Party. Uh, the Democrats have lost their way, but it's always been a two-party system. And I think starting a third party just adds to confusion. It really seems to have been developed for two parties. Third parties have never worked.
Your reaction to Elon Musk starting a third party.
I think it's ridiculous to start a third.
మూడో పార్టీని ఎవరు ఏర్పాటు చేసుకున్నా తమకేం ఫరక్ పడదని, అయితే ఆ పార్టీ వల్ల అమెరికా రాజకీయాల్లో గందరగోళం నెలకొంటుందంటున్నారు ట్రంప్. దేశంలో అస్తవ్యస్త పరిస్థితులు నెలకొని కలహాలు చెలరేగే అవకాశం ఉందంటూ ట్రంప్ హెచ్చరించారు. మస్క్ గతంలో తనకు మద్దతు ఇచ్చినా ఇప్పుడు పూర్తిగా మారిపోయారన్నారు ట్రంప్. ఎస్ అమెరికాలో రిపబ్లికన్ పార్టీ ఘన విజయం సాధించింది. పరిపాలన సజావుగా సాగిపోతోంది. మరోవైపు డెమోక్రాట్లు తమ ప్రాబల్యం కోల్పోతున్నారు. అయినప్పటికీ అమెరికా రాజకీయ వ్యవస్థ ఈ రెండు పార్టీలకు అనుకూలంగా ఉంది. ఈ తరుణంలో మూడో పార్టీ ఏర్పాటు అనేది అసంబద్ధమైన చర్యని, మూడో పార్టీ అమెరికా చరిత్రలో ఎప్పుడూ విజయవంతం కాలేదని ట్రంప్ చెబుతున్నారు. మూడో పార్టీని ఎవరు ఏర్పాటు చేసుకున్నా తమకేం ఫరక్ పడదని, అయితే ఆ పార్టీ వల్ల అమెరికా రాజకీయాల్లో గందరగోళం నెలకొంటుందంటున్నారు ట్రంప్. దేశంలో అస్తవ్యస్త పరిస్థితులు నెలకొని కలహాలు చెలరేగే అవకాశం ఉందని ట్రంప్ హెచ్చరించారు. మస్క్ గతంలోనూ తనకు మద్దతు ఇచ్చినా ఇప్పుడు పూర్తిగా మారిపోయారన్నారు ట్రంప్. ఇక సీఎం రేవంత్ మరికాసేపట్లో ఢిల్లీకి బయలుదేరుతున్నారు. రెండు రోజుల పాటు హస్తినలో ఆయన బిజీ బిజీగా గడుపుతారు. ఈ పర్యటనలో భాగంగా ఏఐసీసీ అగ్రనాయకులను రేవంత్ కలుస్తారు. అటు పలువురు కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్లను తెలంగాణ సీఎంఓ కోరింది. ఈ పర్యటనలో భాగంగా పలు రాష్ట్ర ప్రాజెక్టులకు సంబంధించి నిధులు మంజూరు చేయాలని కేంద్ర మంత్రులను కోరనున్నారు. అలాగే వీలును బట్టి పార్టీ పెద్దలను కూడా కలిసే అవకాశం ఉందని తెలుస్తోంది. తిరిగి ఆయన రేపు రాత్రికి హైదరాబాద్ చేరుకుంటారని సమాచారం. తెలంగాణ cmrevanth reddy మరి కాసేపట్లో ఢిల్లీ బయలుదేరుతున్నారు. అక్కడ కేంద్ర ప్రభుత్వ పెద్దలందరినీ కలుస్తారు. అలాగే కాంగ్రెస్ అధిష్టానాన్ని కూడా కలిసేటువంటి అవకాశం ఉంది అంటున్నారు. తిరిగి రేపు సాయంత్రం ఆయన తిరుగు ప్రయాణమై హైదరాబాద్ చేరుకునేటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల మంజూరు, ఈ వ్యవహారాలన్నీ కూడా వాటి కోసం మాట్లాడడానికని సీఎంఓ ఆల్రెడీ కేంద్ర మంత్రుల పర్మిషన్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో cmrevanth reddy పర్యటన ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. ఇక cmrevanth reddy పర్యటన షెడ్యూల్ వివరాలు మనకి మరింత వివరంగా అందించడానికి మా కరెస్పాండెంట్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, cmrevanth reddy షెడ్యూల్ వివరాలు ఎలా ఉండనున్నాయి? అలాగే మంత్రివర్గ కూర్పు గురించి కూడా కొన్ని చర్చలు వస్తూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో ప్రస్తుతానికి ఎవరెవరిని కలిసే ఛాన్స్ ఉంది ఆయన?
రమణ, మరి కాసేపట్లోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పది గంటల ముప్పై నిమిషాలకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీ బయలుదేరి వెళ్ళబోతా ఉన్నారు. ప్రధానంగా ఇటు పార్టీ పెద్దలతో పాటు పలువురు సీనియర్ మంత్రులను కూడా cmrevanth reddy కలవబోతా ఉన్నారు. ప్రధానంగా ఆ ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే రాష్ట్రానికి వచ్చిన తర్వాత మొదటిసారి cmrevanth reddy ఆ ఢిల్లీ వెళ్తా ఉన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి తాజా పరిస్థితులను హైకమాండ్ పెద్దలకు వివరించబోతా ఉన్నారు. ఇంకా మంత్రివర్గ విస్తరణతో పాటు పలు నామినేటెడ్ పదవులు కూడా ఇంకా ఖాళీగా ఉన్నాయి. వీటికి గురించి కూడా హైకమాండ్ పెద్దలతో చర్చించేందుకు cmrevanth reddy ఈ పర్యటనలో భాగంగా వెళ్తా ఉన్నారు. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు ఏవైతే కొత్త రేషన్ కార్డులు ఉన్నాయో ఈ నెల పద్నాలుగవ తేదీన సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించి ఏఐసిసి అగ్రనేతలు రాహుల్ గాంధీ గాని ప్రియాంక గాంధీలను కానీ ఈ యొక్క రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి ఆహ్వానించే అవకాశం కూడా మనకు కనిపిస్తా ఉంది. ప్రధానంగా పార్టీలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులు, అదేవిధంగా పార్టీలో కొన్ని గ్రూపులు అని చెప్పేసి కొన్ని రోజులుగా వార్తలు ఏవైతే వస్తా ఉన్నాయో, పార్టీ నేతల మధ్య ఉన్నటువంటి అంతర్గత విభేదాలు కావచ్చు, ఇతర అంశాలన్నీ కూడా అధిష్టాన పెద్దలకు వివరించే అవకాశం కనిపిస్తా ఉంది. ఇంకా అనంతరం కొంతమంది కేంద్ర మంత్రులను కూడా కలిసే అవకాశం కనిపిస్తా ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో యూరియా కొరత అధికంగా ఉంది అని చెప్పేసి ఒకవైపు పెద్ద ఎత్తున ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు విమర్శలు చేస్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది కనిపిస్తా ఉంది. రెండు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా కొరత తెలంగాణకు ఉంది. తెలంగాణ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు రైతులను అని చెప్పి కూడా ఇప్పటికే బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు ప్రజల్లోకి బలంగా తీసుకుని వెళ్తున్నారు. ఈ నేపథ్యంలోనే మరిన్ని యూరియాను రాష్ట్రానికి కేటాయించాలని చెప్పేసి కూడా కేంద్ర మంత్రులను జేపీ నడ్డాను కానివ్వచ్చు, అదేవిధంగా ఇతర మంత్రులను కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలిసే అవకాశం కనిపిస్తా ఉంది. ప్రధానంగా మెట్రో డిపిఆర్ ని ఇప్పటికే ఏదైతే మెట్రో డిపిఆర్ కు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి అందించడం జరిగింది. కానీ డిపిఆర్ ని ఇంకా కేంద్ర ప్రభుత్వం ఆమోదించలేదు. ఈ మెట్రో విస్తరణకు సంబంధించి డిపిఆర్ ని కూడా ఆమోదించాలని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక ఆ త్రిబుల్ ఆర్ కు సంబంధించి సౌత్ అలైన్మెంట్ ఇంకా కూడా పెండింగ్ లోనే ఉంది. దానికి సంబంధించి భూసేకరణ కావచ్చు, అదేవిధంగా ఇతర అనుమతుల విషయంలో కావచ్చు, దానికి సంబంధించి కూడా హైకమాండ్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే అవకాశం కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించి నిధుల మంజూరు కావచ్చు, ఇతర ప్రాజెక్టులకు సంబంధించి రాష్ట్రానికి రావాల్సినటువంటి పెండింగ్ నిధులు, ఇతర అంశాలకు సంబంధించి హైకమాండ్ పెద్దల దృష్టికి ఏదైతే ఆ కేంద్ర ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లే అవకాశం కనిపిస్తా ఉంది. ప్రధానంగా తెలంగాణకు ఇంకా కూడా ఏవైతే కొన్ని పథకాలకు అదనంగా నిధులు కేటాయించాలని చెప్పి కూడా ఇప్పటికే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉందో అన్ని కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మంత్రులతో భేటీ సందర్భంగా ఆయా విజ్ఞాపనలు చేసే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఈ రోజు రేపు రెండు రోజుల పాటు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో పర్యటించి ఇటు పార్టీ పెద్దలతో పాటు కేంద్ర ప్రభుత్వ పెద్దలను కూడా కలిసి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు ఆ నిధులకు సంబంధించి మంత్రులను కలిసే అవకాశం కనిపిస్తా ఉంది. Ramana.
Okay, thank you Raju. Breaking లో చూస్తున్నాం. జగిత్యాల జిల్లా కోరుట్లలో చిన్నారి హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. చిన్నారి హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. చిన్నారిని చంపింది స్వయాన పిన్ని మమతే అని పోలీసులు గుర్తించారు. తోటి కోడలి పెత్తనం తట్టుకోలేకే చిన్నారిని తన పిన్ని హత్య చేసినట్లు దర్యాప్తులో వెల్లడైంది. ఆకుల రాము నవీన దంపతుల కుమార్తె హితీక్ష ఈ నెల ఐదున స్కూలుకు వెళ్లి వచ్చి సాయంత్రం ఆరు బయట తోటి పిల్లలతో కలిసి ఆడుకుంటోంది. అదే సమయంలో చిన్నారి తల్లి నవీన షాపింగ్ నిమిత్తం బయటకు వెళ్ళింది. ఇదే అదునుగా హితీక్షను చంపడానికి పిన్ని మమత ప్లాన్ చేసింది.
ఒక
అమ్మా వాళ్ళు మాయం చేసిండ్రు అమ్మా, కళ్ళెట్లా దొరికినవే అమ్మా, ఇంకా మూలకెట్ల పోయినవే తల్లి, అంటే నీకు భయం పట్టలేదా గంగా? అమ్మా నువ్వు ఎంతమంది లేని తల్లి ఇచ్చినా గంగా.
ఒక కత్తి, ఒక కట్టర్ను ఉపయోగించి హితీష గొంతుపై విచక్షణ విచక్షణారహితంగా పొడిచింది. ఉదంతం మొత్తం సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం హితీక్ష పిన్ని మమతను పోలీసులు విచారిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ రవీందర్ సిద్ధంగా ఉన్నారు. రవీందర్, ఏం జరిగింది? యాక్చువల్గా ఈ ప్రత్యక్ష సాక్షులు కావచ్చు, సీసీటీవీ ఫుటేజ్లో మొత్తం బయటపడింది అంటున్నారు. ఎందుకింత ఘాతుకానికి ఒడిగట్టాల్సి వచ్చింది ఆ పిన్ని?
రమణ, అయితే ఒకవైపు కోరుట్ల ఆదర్శ్ నగర్ లో నిన్న ఘటన చోటు చేసుకోవడం జరుగుతుంది. ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు ఆ అయితే ఆ హితీక్ష అనే చిన్నారి, ఐదు సంవత్సరాల చిన్నారిని వాళ్ళ సొంత పిన్నే ఒకవైపు హత్య చేసిన ఉదాంతం అయితే కోరుట్ల నియోజకవర్గంలో ఒక కలకలం రేపిన పరిస్థితి అయితే చెప్పుకోవచ్చు. అయితే హితీక్ష గత ఆ గత కొన్ని రోజుల నుంచి కూడా వీళ్ళు అంటే ఈ ఇద్దరు అంటే వీళ్ళ పిన్ని వీళ్ళు ఒకటే ఇంట్లో ఉంటున్నారు, ఒకటే ఇంట్లో ఉంటున్నారు కాబట్టి గత మూడు రోజుల క్రితం కూడా వీళ్ళకి ఒక గొడవనైతే చోటు చేసుకోవడం జరిగింది. అప్పటి నుంచి వెళ్ళి హితీక్ష పిన్ని మాత్రం వాళ్ళ పైన ఒక పగ పెంచుకుంది. గత కొన్ని ఏళ్ల నుంచి ఆ ఒకవైపు ఆ తోటి కోడలకు సంబంధించి గొడవలు జరుగుతున్నాయి. గొడవలు జరుగుతున్న నేపథ్యంలోనే హితీక్షను చంపాలని ఎప్పుడో ప్లాన్ చేసుకున్నట్టుగా మనకు స్పష్టంగా కనబడుతుంది. అయితే వాళ్ళ తల్లి అంటే నిన్న మొన్న మార్నింగ్ వాళ్ళ తల్లి ఇంట్లో లేని సమయంలో, వాళ్ళ తల్లి బయటకు వెళ్ళిన సమయంలో హితీక్ష బయటకు ఆడుకోవడానికి వెళ్ళింది. హితీక్షను ఒకవైపు ఈ పిన్ని తీసుకువెళ్ళి అక్కడి నుంచి ఒక వంద మీటర్ల దూరంలోనే ఒక ఇల్లు ఉంటుంది. ఆ ఇంట్లోని బాత్రూమ్ లో బాత్రూమ్ లో విచక్షణ రహితంగా ఈమె తీసుకువెళ్ళిన కత్తి, అదేవిధంగా కటర్తో విచక్షణ రహితంగా పాప గొంతులో పొడిచి మరీ హత్య చేసిన పరిస్థితులు చెప్పవచ్చు. హత్య చేసి అక్కడ పడవేసి ఇంటికి వచ్చి డ్రెస్ కూడా చేంజ్ చేసుకుంది. అంటే ఇంట్లో మనం సీసీ ఫుటేజ్ తీసుకున్నట్టయితే దాదాపు పదకొండు నిమిషాల సీసీ ఫుటేజ్ ఉంది. ఆ పదకొండు నిమిషాల సీసీ ఫుటేజ్ ని కూడా దాంట్లో నుంచి వెళ్ళి ఎరేజ్ చేసింది. ముందుగా ఒక డ్రెస్ వేసుకుంది, తర్వాత ఒక డ్రెస్ వేసుకుంది. అంటే హత్య చేసి వచ్చి ఆ డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ డ్రెస్ వేరే వేసుకొని మళ్ళీ బయటకు వెళ్ళిన పరిస్థితి. దాంట్లోని సీసీ ఫుటేజ్ ని కూడా ఎరేజ్ చేసిన పరిస్థితి.
పోలీసులు దీన్ని క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. వాళ్ళ తల్లితో పాటు ఈమె కూడా, అంటే ఆ పిన్ని కూడా అక్కడే కూర్చొని ఏడుస్తుంది. కానీ పోలీసులకు అక్కడ అంతా వెరిఫికేషన్ చేసిన అనంతరం కూడా ఆ ఎవరి మీద అనుమానాలు వస్తున్నాయనే కోణంలో పోలీసులు కూడా దాన్ని క్లుప్తంగా డీప్ గా పోవడం జరిగింది. అనంతరం ఆ వీళ్ళ పిన్ని ఫోన్ తీసుకొని కూడా వాళ్ళు ఎంక్వైరీ చేశారు. చేసిన సమయంలో కొన్ని ఫోన్ కాల్స్ అయితే మాట్లాడడంతో ఈమెను అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకొని విచారణ చేస్తే మా కుటుంబ కలహాలున్నాయి, మా కుటుంబ కలహాల ద్వారానే ఆ తోటి కోడలు పెత్తనం పడలేకనే నేను హత్య చేశానని కూడా నిన్న ఒప్పుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే సొంత పిన్ని అంటే ఒకటే ఇంట్లో ఉంటారు, వాళ్లకు పిల్లలు ఉన్నారు, వీళ్ళకు పిల్లలు ఉన్నారు. ఆ వీళ్ళు మూడు రోజులు అయితే వీళ్ళకు వీసాలు కూడా వచ్చాయి, వీళ్ళు అబ్రాడ్ కూడా వెళ్ళిపోరు, వీళ్ళ కుటుంబం కూడా అక్కడ క్షేమంగా ఉంటుండే. కానీ వీళ్ళు వెళ్ళి ఏడ బాగుపడతారనే కుట్ర కోణంలోనే వీళ్ళ పిన్ని ఒకవైపు ఆ పాపను కూడా చంపివేసిన పరిస్థితి అయితే అక్కడ స్పష్టంగా కనబడుతుంది. తోటి కోడలు అనేది బాగుపడద్దనే ఒక ఈర్ష్యతోటే దాంట్లో కనబ స్పష్టంగా చంపినట్టుగా దాంట్లో కనబడుతుందని చెప్పవచ్చు. అయితే ఐదు ఏడు సంవత్సరాల ముక్కుపచ్చలారని చిన్నారిని ఈ విధంగా హత్య చేయడం ఎంతవరకు కరెక్ట్ అనే కోణంలో కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఆ రోదనలో మాత్రం వాళ్ళకు కనిపిస్తున్న పరిస్థితి కనబడుతుందని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ సొంత ఇంట్లోనే ఉంటూ ఒక కుటుంబ సభ్యులుగా ఉంటూ ఒక కుటుంబ సభ్యులుగా పాపను ఆడిపిస్తూ చిన్నప్పటి నుంచి పెరిగినప్పటి నుంచి ఇప్పటివరకు కూడా ఆడిపిస్తూ ఇంత అఘాయిత్యానికి గల పాల్పడము అంటే చిన్న చిన్న గొడవలతోటి చిన్న చిన్న కారణాలతోటి ఒక చిన్న పసి ఐదు సంవత్సరాల పాప ఏం తెలియని వయసులో ఆ పాపను తీసుకువెళ్ళి బాత్రూమ్ తీసుకువెళ్ళి ఆ బాత్రూమ్ దగ్గర ఆ తన చేతిలో ఉన్న కత్తితో పొడవడం, అదేవిధంగా కట్టెతో కొట్టడం, అంటే ఎంత ఇంత ఇంత దుశ్చర్యకు పాల్పడడానికి చిన్న చిన్న కారణాలతో ఇటువంటి చర్యలకు పూనుకున్నట్టుగా అక్కడ కనబడుతుంది స్పష్టంగా. అంటే వీళ్ళు కుటుంబం బాగుపడద్దనే కోణంలోనే, అంటే మూడు రోజులైతే మళ్ళీ వెళ్ళిపోయి వాళ్ళు అబ్రాడ్ లో ఉంటారు కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళి వెళ్ళి వాళ్ళు సుఖపడతారు, కష్టాలు ఉన్నాయనే కోణంలోని ఆ పాపను ఇలా డిస్టర్బ్ చేసినట్టయితే కంపల్సరీ వీళ్ళు వెళ్ళే అవకాశం ఉండదు. కాబట్టి వీసా క్యాన్సిల్ అవుతుంది. ఇదంతా డిస్టర్బెన్స్ రకంగా చూడడానికి ఆ హత్య చేసినట్టుగా అందులో స్పష్టంగా కనబడుతుంది. పోలీసులు కూడా చాలా వరకు ఇంటరాగేషన్ చేయడం జరిగింది. అందులో ఆమె క్లుప్తంగా చెప్తుంది ఏమనంటే, ఆ నేను తోటి కోడలు పెత్తనం పడలేకనే ఈ విధంగా చేసినట్టు, పెత్తనం పడడానికి చిన్న చిన్న గొడవలకు చిన్న పాపను దాంట్లో హత్య చేయడానికి గల కారణాలు ఏంటి, ఇంత దురుసుగా ప్రవర్తించడం, దురుసుగా ఆ అక్కడ చంపే టైంలో కూడా ఇంత కూడా కర్కశం లేకుండా ఏ విధంగా చేసావనే కోణంలో కూడా పోలీసులు అక్కడ ఆమెను ఇంట్రాగేషన్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. ఈ ఘటనతోటి ఆదర్శ నగరే కాదు, కోరుట్ల నియోజకవర్గంలో కూడా చాలా వరకు అందరూ కూడా ఆ బిత్తిరిపోయిన పరిస్థితి. అంటే సొంత కుటుంబంలోనే ఈ విధంగా ఉంటారా మనుషులనే కోణంలో కూడా ఆ ఇటువంటి చర్యలకు పూనుకుంటారనే కోణంలో కూడా చాలా వరకు ప్రజలు కూడా అదేవిధంగా కుటుంబ సభ్యులు కూడా రోజు శోక సముద్రంలో మునగడము, వాళ్ళు రెండు రోజుల నుంచి అదే విధంగా ఆ పాప చనిపోయింది కాబట్టి వాళ్ళకు కోలుకోలేని పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు.
Okay.
ఆమెనైతే మమతనైతే అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆ ఇంటరాగేషన్ చేసి కూడా పోలీసులు అయితే మొత్తం వివరాలు అయితే బయటకు వెల్లడించారు. అయితే మరి కాసేపట్లో కూడా పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి ఆ పాపను చంపింది ఏ విధంగా అనే కోణంలో కూడా పోలీసులు బయట పెట్టే అవకాశం అయితే కనపడుతుంది చెప్పొచ్చు. ఇదైతే మాత్రం ఒక కుటుంబ సభ్యురాలే ఈ విధంగా చంపడాన్ని మాత్రం అక్కడ ఉన్న ఆ ఒకవైపు స్థానికులు కావచ్చు, ప్రతి ఒక్కరైతే కలత చెందుతున్న పరిస్థితులు అయితే అక్కడ కనబడుతున్నాయని చెప్పవచ్చు. Ramana.
Okay, thank you Ravindra. Yes, right now వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా రాజేంద్ర నగర్లోని వ్యవసాయ వర్సిటీలో మొక్కలు నాటే కార్యక్రమంలో cmrevanth reddy పాల్గొన్నారు. లైవ్లో చూద్దాం.
హెచ్ఎండిఏ పరిధిలో ఔటర్ రింగ్ రోడ్లో ఉన్నటువంటి రోడ్లు, రోడ్ల కూడళ్ల దగ్గర ఉండేటువంటి గ్రీనరీ, దాన్ని అవెన్యూ ప్లాంటేషన్స్ అంటారు. అంటే ఇళ్ల మధ్య, వీధుల మధ్య, పెద్ద పెద్ద రోడ్ల మధ్య ఈ అవెన్యూ ప్లాంటేషన్ మనకు కంటికి ఇంపుగా కనిపించడం. అంతేకాదు మరి రవాణా సాఫీగా సాగేందుకు కూడా ఈ డివైడర్స్ ఉపయోగపడతాయి. డివైడర్స్ వచ్చే ట్రాఫిక్ని వెళ్లే ట్రాఫిక్ని డివైడ్ చేయడానికి ఎక్కడైతే గ్రీనరీ ఉంటుందో అక్కడ ఒక ఆకుపచ్చని అనుబంధం ఉంటుంది. హలో
సార్ అన్న వేం నరేందర్ సార్ యాడ్ చేసుకోవాలి. వేం నరేందర్ సార్ ఉన్నాడు.
సార్ చెప్ప. Honourable chief adviser to C M Shri Vem Narender Reddy గారు అతిథుల్లో ఒకరిగా ఉన్నారు. అదిగో ముఖ్యమంత్రి మొక్క నాటుతున్న దృశ్యాన్ని చూస్తూ ఉన్నాం. మనం ఇక్కడ చప్పట్లు కొడితే సార్కి వినిపిస్తుంది గట్టిగా. Thank you. సాధారణంగా ఆకాశం మీద ఉంటుంది హరివిల్లు, కానీ నేలనే హరివిల్లుగా మార్చేవి చెట్లు, మొక్కలు, పూలు, పళ్ళు. అలాంటి హరివిల్లు ఆరోగ్యాల సిరిజల్లుగా, ఆనందాల జల్లుగా ఉండాలి అంటే మనం మొక్కల్ని నాటి పెంచి పోషించాలి.
ఆనరబుల్ సీఎం గారు, ఆ పక్కనే Honourable Minister for Forest and Environment, అటవీ పర్యావరణ శాఖ మంత్రులు, దేవాదాయ శాఖ మంత్రులు కొండా సురేఖ గారు, ఇంకా ఇతర పెద్దలు మొక్కలు నాటి వస్తున్నారు.
కాంగ్రెస్ నిగ్గదీసి అడిగే మొనగాడు, వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అందరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేని వాడు అందరినీ కలిపి.
తెలంగాణ రాష్ట్రం అది పోలీస్ డిపార్ట్మెంట్ అయినా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అయినా దేశంలోని రాష్ట్రాల్లో మొదటి లేదా రెండో స్థానంలో ఉంటున్నాయి. తల్లి పేరు మీద చెట్టు నాటండి అని భారత ప్రభుత్వం చెబితే యావత్ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో రెండవ స్థానంలో ఉంది మన తెలంగాణ. తల్లులందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి, మాకే నామ్ ఏక్ పేడ్ అని. ఇలాంటి పథకాలు మరి ప్రజలందరినీ ప్రోత్సాహపరుస్తూ ఉత్సాహపరుస్తూ సాగుతున్న గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మనం అందరం హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ, పచ్చ బంగారం పంచేందుకు, ప్రతి తల్లిని కోటీశ్వరాలుగా చేసేందుకు ఇందిరా మహిళా శక్తి సంబరాలు కూడా సీఎం గారి గైడెన్స్లో, సీఎం గారి ఆదేశం మేరకు సాగుతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఇప్పుడు సీఎం గారు వేసుకున్న